హాయ్ అండి అందరికీ, welcome back to our YouTube channel. ఈరోజైతే మేము ఖమ్మంలో ఉన్న కరుణగిరి పుణ్యక్షేత్రాన్ని మీకు చూపించాలనుకుంటున్నాము. మేము కూడా ఏంటంటే ఇంట్లో ఉండి పిల్లలు బోరుగా ఫీల్ అవుతున్నారని ఇక్కడ ఒక పార్క్ ఉంది. సో ఆ పార్కును చూడడానికి వచ్చాము. పనిలో పని మీకు పుణ్యక్షేత్రాన్ని చూపించాలని చెప్పేసి ఈ వీడియో షూట్ చేస్తున్నానండి. హాయ్, చూడండి అండి, ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? మేమైతే ఇప్పుడు కరుణగిరి పుణ్యక్షేత్రంలో ఉన్న పార్క్ చూడడానికి వెళ్తున్నాము. దానికోసమని పాప బాబు సార్ అందరు రెడీ అయ్యాము. పాప అయితే ఊకెటన్నా ఒక వెళ్ళాలి తీసుకెళ్ళండి అన్నట్టు అడుగుతుంది. ఇంకా బాబు పాపం వాడు చిన్నోడు కాబట్టి ఎటు తీసుకెళ్తే అటే వస్తాడు. వాటర్ బాటిల్, పాలు, వాడికి కావాల్సినవి అన్నీ పట్టుకొని వెళ్తున్నాము. సో మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తూ ఉండండి అండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు మోటివేషన్ చేస్తేనే నేను ఫర్దర్గా వెళ్ళగలుగును. సో మీరు మాత్రం నాకు ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి. మాకు ఇక్కడే అండి దగ్గరే కాబట్టి మేము బైక్ మీదనే వెళ్ళాలనుకుంటున్నాం. బైక్ మీదనే వెళ్తున్నాము. మీకు కూడా చూపిస్తాం చూడండి. చాలా మంచిది అని అంటారు. ఇదేనండి, ఇది పాత బస్ స్టాండ్ నుంచి మనం వెళ్ళొచ్చు, దగ్గర ఉంటుంది. సో పుణ్యక్షేత్రం అనేది చాలా పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటారు అందరూ. ఇక్కడ చూడండి, ఈ క్రిస్టియన్కి సంబంధించిన హాస్పిటల్స్ కానీ, బ్రదర్స్ కాన్వెంట్ కానీ, స్కూల్స్ కానీ, బిషప్ హౌస్ ఇది మనకు కనిపించేది. ఈ రూట్ లోపలికి వెళ్తే బిషప్ హౌస్ ఉంటుంది. ఇలా చాలా రకాలుగా అనాథాశ్రమాలు చాలా అంటే చాలా రకాలు ఉంటాయండి. ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఇగో ఇక్కడ ఇప్పుడు వచ్చి కనిపించేది స్కూలు. నేను చదివిన 10th class school. So ఆ 10thలో ఉన్నప్పుడే నన్ను ఇలా ఈ కరుణగిరి తీసుకొచ్చేవాళ్ళు ఆ బ్యాచ్తో, 10th బ్యాచ్ని. అందుకని నాకు సెంటిమెంటల్ ప్లేస్ అయిపోయింది. మేము నలుగురం బైక్ మీదనే వెళ్తున్నాము. ఇప్పుడైతే మేము చర్చికి, కొత్త చర్చి ఇది, ఇక్కడ కనిపించేది కొత్త చర్చి. రైట్ సైడ్లో ఎంట్రీ అయ్యాము. మనం ఇప్పుడు బ్యాక్ సైడ్ నుండి వస్తున్నామండి పుణ్యక్షేత్రానికి. మనం రైట్ సైడ్ నుంచి బైపాస్ నుంచి కూడా రావచ్చు. ఇది చాలా పవిత్రమైన ప్లేస్ అని అందరు నమ్ముతారు. ఓన్లీ క్రిస్టియన్సే కాదండి, నాన్ క్రిస్టియన్స్ అలా అందరూ కూడా, హిందూ ముస్లిం ఎవరైనా రావచ్చు. మేము కూడా అలా వచ్చిన వాళ్ళమే. వచ్చి పార్క్లో కొద్దిసేపు స్పెండ్ చేసి వెళ్తూ ఉంటాము. సో ఇది మొత్తం కూడా ఏరియా అక్కడిది చాలా పెద్దగా ఉంటుంది. ఇది ఫస్ట్ ఎంట్రన్స్ అన్నట్టు బైపాస్ నుంచి రావచ్చు. ఇక్కడ కూడా ఒక స్కూల్ ఉంటుంది. సో ఈ ఫంక్షన్ హాల్కు దారంట, అంటే ఇక్కడ ఒక చిన్నపాటి ఫంక్షన్ హాల్ ఫంక్షన్స్ జరుగుతూ ఉంటాయి. నేను చెప్పిన కిరణ్ పార్క్ ఇదేనండి. కొంత టికెట్ ఉంటుంది, 20-25 రూపీస్ అలా. ప్రేమ జంటలకు లేదట, ఎంట్రీ లేదట. సో దీంట్లోకి వెళ్ళి చాలాసేపు సాయంత్రం వరకు కూడా పిల్లలు స్పెండ్ చేస్తారు, బాగుంటుందండి. ప్రజెంట్ అయితే అక్క తమ్ముళ్ళు ఇద్దరు కూడా బైక్ మీద నుండి ఆ మిర్రర్లో చూసుకుంటున్నారు. ఇక దిగినాక పార్క్లోకి ఎంట్రీ ఇస్తారనుకుంటా. సో మీరు మాత్రం వీడియోని లైక్ చేయండి అండి. ఈ వీడియో అనేది జస్ట్ నేను వెళ్ళాను కాబట్టి తీసి మీ ముందు పెడుతున్నాను, అంతకుమించి ఎవరిని కించపరచడానికి కాదు. ఇది ధ్వజస్తంభం, ఇది పార్క్, ఇది మొత్తం కూడా ఇక్కడ ఏరియాగో అక్కడ కనిపిస్తుంది కొత్త చర్చ్ అండి. ఇందులోనే పాత చర్చ్ కొత్త చర్చ్ రెండు ఉంటాయి. సో సార్ కూడా అయిపోయిందని వీడియో అంటున్నారు. అమ్మో నేను ఈ గోడలో పట్టట్లేదు నాయన. సో ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు? ఇక్కడ కనిపించే అన్ని తులసి కూల్ డ్రింక్స్ అని ఉంది చూడండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న పాటి షాప్స్ అండి. ఫెస్టివల్స్ని బట్టి అన్నీ పెడతా ఉంటారు. ఇక్కడ మాత్రం మేము స్నాక్స్, కొబ్బరికాయ, క్యాండిల్ ఇలాంటివి తీసుకుందామని వెళ్ళాము. ఇగో చిన్నోడు ఏంటో ఇంట్రెస్టింగ్గా చూస్తున్నాడు, ఆయనకి ఊహ వచ్చాక ఇప్పుడే అన్నట్టు. పాప మాత్రం కలర్ఫుల్ బ్యాంగిల్స్ ఉన్నాయి ఇక్కడ. నెక్స్ట్ చైన్స్, లాకెట్స్ అలాంటివన్నీ కూడా ఇంట్రెస్టింగ్గా స్టిక్కర్స్ ఉన్నాయి. అన్నీ చూస్తుంది, మరి ఏం తీసుకుంటుందో. మొత్తానికైతే ఏదో ఒకటి తీసుకుంటుంది, తీసుకుంది అయితే వదిలిపెట్టదు, తీసుకుంది. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో బ్యాంగిల్స్. తీసుకున్నాక ఇంకా ఇటువైపు పాత చర్చి వైపు వెళ్తున్నాము. మీరు మాత్రం వీడియోని చూస్తూ ఉండండి. ఇక్కడైతే చాలా బాగుంటుందండి పాత చర్చి వైపు. అంటే ఇక్కడ జనాలు సరిపోవట్లేదని అటు కొత్త చర్చి కట్టారు. ఇక్కడ మీకు కనిపిస్తున్న బ్రౌన్ కలర్లో అది ఉంది చూసారా, అటువైపు జీసస్ని క్రాస్ వేసింది, సిలువ వేసింది, మేరీ మాత స్టాచ్యూ అన్నీ కూడా ఉంటున్నాయి. చాలా పవిత్రంగా ఉంది అని అనుకుంటారు. ఇక్కడికి వచ్చి ఏదైనా కోరికలు కోరుకున్నప్పుడు నెరవేరుతాయని అంటారు. ఈస్టర్ తర్వాత కాబట్టి జనాలు తక్కువ మంది ఉన్నారు. మీకు ఇప్పుడు రైట్ సైడ్లో అక్కడ కనిపించేది కొబ్బరికాయ కొట్టడానికి ప్లేస్ అండి. బాగా రష్గా ఉంటుంది ఫెస్టివల్స్ టైంలో. సండేస్లో కూడా నార్మల్ పీపుల్ కూడా వస్తూ ఉంటారు. నేను చెప్పింది ఇదేనండి. పాత చర్చికి కింద కొంచెం ఒక సొరంగ మార్గం లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. బాబు కూడా వస్తున్నాడు, చూడాలి మరి లోపల వరకు వస్తాడా భయపడడానికి వస్తాడా అనేది తెలియట్లేదు. మొత్తానికైతే రమ్మని చెప్తున్నాను. అక్కడ వరకు అయితే వచ్చాడు బాబు. మరి లోపల ఏంటో లైటు అది అన్నీ కనిపిస్తున్నాయి అనేసి అనుకుంటున్నాయేమో, భయపడి రావట్లేదు. సరే మనమైతే చూద్దాం రండి ఎలా ఉందో లోపల. ఇదేనండి నేను చెప్పింది, సొరంగం లాగా ఉంది, లోపల జీసస్ స్టాచ్యూ ఉంటుంది. ఈ ప్లేస్ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. నేను రేర్గా వస్తూ ఉంటాను. చూడండి ఎంత బాగుందో. అంటే ఇక్కడ ఫ్యాన్ అలాంటిది ఏమి ఉండదు, ఒక గుహలాగా నీట్గా చాలా బాగుంటుంది. మనం అరిసింది కూడా రీసౌండ్ లాగా అట్లా వస్తూ ఉంటుంది. నేను ఇక్కడ క్యాండిల్ పెట్టాలనుకుంటున్నాను. సో పాప కూడా క్యాండిల్ నేను కూడా పెడతా మమ్మీ అంటుంది. సరే తను కూడా పెట్టిన తర్వాత మనం నెక్స్ట్ కొత్త చర్చి వైపు వెళ్ళి చూద్దామండి. ఇదైతే ఎవరిని ఉద్దేశించి తీసిన వీడియో కాదండి, అందరూ కూడా చూడాల్సిన వీడియోనే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చూస్తామంటే ఖమ్మంలో ఉంటుందండి. దీన్ని కరుణగిరి పుణ్యక్షేత్రాన్ని విజిట్ చేయండి. సో వీడు ఈడి దాకా వచ్చి భయపడి వెళ్ళిపోతున్నాడు బాబు హిమాన్ష్.
సో మొత్తానికైతే మేము జీసస్ని చూసామండి, వెళ్ళిపోతున్నాము. ఇంకా ఎవరు వస్తున్నారు పిల్లలు కూడా. సో ఇలా బయటికి వెళ్ళిన తర్వాత పాపకి ముందు వైపు చూడండి, ఇక్కడ తనకి ముందు ఒక కొలను లాగా కనిపిస్తుంది. సో ఇప్పుడైతే సమ్మర్ కాబట్టి నీళ్ళు రకంగా కనిపిస్తున్నాయి చూడండి. ఒక్క నిమిషం ఆగండి, నేను కూడా చూపిస్తాను మీకు. ఇటువైపు బ్యాక్ సైడ్ నేను చెప్పాను కదా, ఇది సొరంగం లాగా ఉంటుంది, స్టాచ్యూస్ ఉన్నాయి. ఇది పాత చర్చ్ అండి. ఈ చర్చిలో జనాలు సరిపోవట్లేదని చెప్పేసి మనం స్టార్టింగ్ చూసిన కొత్త చర్చ్ని కట్టారు. ఇలా ఉంటాయండి మొత్తం కూడా స్టాచ్యూస్. సో ప్లేస్ మాత్రం చాలా పెద్దది, అసలు ఇందులో కవర్ కూడా చేయలేము మనం. నేనేదో అవుట్లుక్ కోసమనే పై పైన తీశాను. సో ఇవి చెట్లు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం. ఎంతసేపు స్పెండ్ చేసినా కూడా ఏమనిపించదు, అంత ప్రశాంతంగా ఉంటుంది, బోరింగ్ అనేది ఉండదు. సో చూస్తుంది తను కూడా స్టాచ్యూని చూస్తుంది. సార్ పాపం తిరుగుతున్నారు, ఏదో వీళ్ళని కొద్దిసేపు అడిగితే ఇంతసేపు చేస్తున్నారు అనుకుంటున్నారేమో. బాబును కూడా వాడికి ఊహ తెలిసిన తర్వాత ఇప్పుడే కదా నేను కూడా అన్నీ చూపిస్తున్నాను వాడికి. వాడేదో వెరైటీగా ఇంట్రెస్టింగ్ ఏంటబ్బా ఇవన్నట్టు చూస్తున్నాడు చూడండి. సో ఇక్కడ నుంచి ఇక నేను బాబుని ఇచ్చేద్దాం అనుకుంటున్నాను సార్కి. ఇంకా చూడండి రైట్ సైడ్ చెట్లు కానీ ఇవన్నీ కూడా, ఇంకా పార్క్ ఇలాంటి చాలా ఉంటుందండి, చెప్పాలంటే చాలా ఉంది. నాకు కూడా కొంచెమే తెలుసు, ఆ కొంచాన్ని మీతోటి షేర్ చేస్తున్నాను. వస్తున్నారు సారు, ఇంకెంతసేపు అయిపోలేదమ్మా నీ వీడియోలో అని నవ్వుతున్నారు సారు. సరే మొత్తానికైతే చిన్నోడిని ఇచ్చేసాను. ఇంకా పాప కూడా పాత చర్చి వైపు వెళ్ళింది, నేను కూడా చూసి అట్లా వచ్చాను మొత్తం. నెక్స్ట్ మీకు ఇటు రండి. ఇటువైపు ఏంటంటే నేను చెప్పాను కదా ఇందాకలో ఫంక్షన్ హాల్ అని, అటువైపు. అది కాకుండా మనం షార్ట్ కట్ రూట్ అనేది ఇటువైపు కూడా ఉంది నాకు రైట్ సైడ్లో, ఇలా కూడా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మనం మేము బైక్ మీద వచ్చింది ఇటువైపు నుంచే. సో ఇక్కడ నేను చెప్పాను కొలను అని అన్నాను కదా, వాటర్ సమ్మర్ కాబట్టి ఇలా ఉన్నాయి గ్రీన్ కలర్లో ఓ మాదిరిగా. వీడిని రారా నేను ఎత్తుకొని చూపిస్తా అంటే రాకుండా అటు ఒక్కడే వెళ్ళిపోతున్నాడు. వాళ్ళ అక్క మాత్రం ముందే అప్డేటెడ్గా వెళ్ళి ఏంటున్నాయి అసలు దీంట్లో ఫిష్ ఉందా ఏది ఉందా అని ఆమె రీసెర్చ్ చేస్తుంది వాటర్లో. సరే వాడైతే రాలేదు, నేను ఇక వెళ్ళి చూస్తున్నాను. ఇదేనండి ఆ ప్లేస్ నేను చెప్పాను కదా. సో కొంచెం వాటర్ అనేది వెరైటీగా ఉన్నాయి, కానీ రైనీ వింటర్ సీజన్లో మాత్రం అసలు ప్రవహిస్తున్న నీళ్ళలాగా బాగుంటున్నాయి, చాలా చాలా బాగుంటుంది ఫ్రెష్గా వాటరు. సో ఇప్పుడైతే ఇక మేము ఇటువైపు చూసేసాం కదా, నేను చెప్పిన వాకబుల్ వే ఇదే. ఇక్కడ నుండి చూస్తే మనకి ఆ చర్చ్ కనిపిస్తుందండి. నేను చెప్పిన కరుణగిరి పుణ్యక్షేత్రం ఇదే అండి. కొత్తగా కొత్తగా కట్టారండి, చాలా బాగుంటుంది లోపల కూడా. ఇప్పుడు మాత్రం ఈవినింగ్ 6 అవుతుంది, సో లైటింగ్ కూడా పోతుంది. దానికంటే ముందే నేను మీకు లోపల ఎలా ఉంటుందో చూపించాలనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండి. మీరు సపోర్ట్ అనేది ఇవ్వటం నాకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో సారు బాబు ఇక్కడ నించున్నారు, నేను మాత్రం ఒకసారి అసలు ఏంటనేది తీస్తున్నా. సార్ ఏమో ఇంకా రా పోదాం అన్నట్టు అంటున్నారు.
సరే, ఇదండి చర్చ్ మొత్తం కూడాను. దీనికి చర్చ్కి బ్యాక్ సైడ్ కూడా చాలా ప్లేస్ ఉంటుంది. మేరీమాత స్టాచ్యూ ఇవన్నీ కూడా ఉంటాయండి బ్యాక్ సైడు. అంత సమయం మనకు లేదు కానీ రండి ఈ చర్చిని కూడా చూసేస్తాము. లోపలికి నేనే తీస్తున్న వీడియో, అందుకే షేక్ అవుతుంది, అడ్జస్ట్ చేసుకోండి. సో చర్చి లోపలికి వెళ్ళాం కదా, వావ్ చాలా బాగుందండి. పైన స్కై బ్లూ కలర్లో. ఇది ఈస్టర్ రోజు పెట్టినట్టున్నారండి, మేము ఈస్టర్ తర్వాత వచ్చాము కాబట్టి. ఓకే, చాలా బాగుంది కదా స్టాచ్యూ. ఇక్కడ ఏంటంటే క్రిస్మస్, న్యూ ఇయర్ అలా ఫెస్టివల్ రిలేటెడ్గా జీసస్ స్టాచ్యూస్ పెడతా ఉంటారు. క్రిస్మస్ టైంలో పశువుల పాకని అలా. సో ఇది మొత్తం కూడా నేను ఒకసారి దాన్ని అక్కడ చెట్టు, కొబ్బరి చెట్టుని తాకాలనుకుంటున్నా, భలేగుంది చల్లగా. సో అక్కడ నుండి కొంచెం ముందుకెళ్తే ఇది మాస్ జరిగే ప్లేస్ అండి. ఇక్కడ కానుకల హుండీ అని ఉంది కింద. పైన చూడండి ఆ ప్లేస్ మొత్తం కూడా ఫాదర్స్ ప్రేయర్ చేస్తూ ఉంటారు, అంటే మాస్ జరిపిస్తారు పూజ. ఆ ప్లేస్ అండి ఇది. చూస్తున్నా నేను కూడా పరిశీలిస్తున్నా, వా బాగుంది. ఇదంతా కూడా పైన ఆల్రెడీ మనం తీసేసాము. పైన మొత్తం కూడా చాలా పెద్దగా ఉందండి. వీడియోలో చిన్నగానే కనిపిస్తున్నట్టుంది కానీ చాలా మంచి ప్లేస్, చాలా పెద్ద ఏరియా. అంటే చర్చ్ మొత్తం కూడా విశాలంగా చాలా ప్రశాంతంగా ఉంది. అప్పుడప్పుడు వస్తామని చెప్పాం కదా, సో పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు, ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి వస్తున్నాము. సో ఇదండి చర్చి లోపల మొత్తం కూడా. ఇంకా లైట్లన్నీ కూడా ఆఫ్ చేశారు, ఈవినింగ్ 6 అయింది అన్నాను కదా. సో సార్ కూడా చూస్తున్నారు ఎలా ఉంది ఏంటి అనేది, తను కూడా ఫస్ట్ టైమే కదా చూడటం. ఇక పిల్లలు మాత్రం తిరుగుతూ ఉన్నారు లోపల. మొత్తానికైతే ఇక చూసామండి, లోపల మొత్తం చూసాము. మీరు కూడా చూసారా, ఎలా ఉంది కామెంట్ చేయండి. సరే మొత్తానికి దిగేస్తున్నాము. సారే వీడియో తీస్తున్నారు ఇక్కడ, అందుకనే మీకు సార్ కనిపించట్లేదు. పాప కూడా మమ్మీ అటు సైడ్ వెళ్దామా ఇంకేమున్నాయో అంటుంది, కానీ ఇప్పుడు ఆల్రెడీ టైం అయిపోయింది, ఇంక ఇప్పుడు మనం ఏం చూస్తాము వద్దులే సరేలే అని చెప్పేసి అనుకుంటున్నాము. మీరు మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా అండి. వీడియో చూసినందుకు thank you so much అండి. ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడు దిగుతా దిగుతా అంటున్నాడు, దింపేశాను. మరి ఎటు వెళ్తాడో, వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్తాడేమో. మీరైతే కరుణగిరి పుణ్యక్షేత్రాన్ని చూడని వాళ్ళు చూడండి. అది చూడటం చూడకపోవటం అనేది మీ ఇష్టం, కానీ నేనైతే ఏదైనా ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చానేమో అని అనుకుంటున్నాను. Thanks for watching అండి. Thank you.